Hello everyone, very good morning. వరినాట్లు day 1. Welcome back to my channel F&Gwithragasri. ఈరోజు నా డైలీ రొటీన్ అండ్ పొలంలో కన్నమ్మ చేసిన అల్లరి పనులు పార్ట్ 1, పార్ట్ 2గా అప్లోడ్ చేస్తున్నానండి. ఫుల్ లెంత్ వ్లాగ్ ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. నేను కన్నమ్మ త్వరగా లేచేసాం. టైం వచ్చేసి 4:30 అవుతుంది. కన్నమ్మ ఇంకా నాతో పాటు లేచేస్తుంది, ఎందుకంటే పక్కన పడుకోకపోతే ఇంకా తనకు నిద్రే పట్టదు. సో ఇలా లేచేసి అల్లరి చేయడం స్టార్ట్ చేసింది. ఎక్కడైతే నేను టీ పెట్టుకుంటున్నానండి మా అత్తయ్య గారికి నాకు. We both are tea lovers. ఎన్నిసార్లు ఇచ్చినా వద్దు అనే పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే మా ఇంట్లో అయితే అది మేమిద్దరమే. మా వారికి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, టైం టు టైం తాగే అలవాటు ఉంది. కానీ మా అత్తయ్య నేను ఎప్పుడంటే అప్పుడు టీ చేసుకుని తాగేస్తూ ఉంటాము. ఇవి వచ్చేసి నాకు అంగన్వాడీ సెంటర్లో ఇచ్చిన మిల్క్ అండి. యూజువల్గా పాపకి బాయిల్ చేసి ఇవ్వాలి, బట్ నేను విలేజ్లో ఉంటున్నాను కాబట్టి నాకు రా మిల్క్ అవైలబుల్గా ఉంటుంది. ఆవులు అవి ఉన్నాయి మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళకి. సో పాప కోసమని గ్లాస్ మిల్క్ ఇస్తుంది అత్తయ్య గారు. సో అవి నేను పాపకు బాయిల్ చేసి పెడతాను. ఇక్కడ సెంటర్లో ఇచ్చేవైతే మాత్రం నేను టీకే యూజ్ చేస్తాను. యూజువల్గా అయితే పాపకు నేను పాల ప్యాకెట్లు మిల్క్ ఇవ్వనండి. మ్యాక్సిమం వీలైనంత మట్టుకు ఇక్కడ దొరికే ఆవు పాలు ఇవ్వడానికే ట్రై చేస్తాను. ప్యాకెట్ పాలు ఇవ్వడం నాకు అంత సేఫ్ కాదని నేను ఫీల్ అవుతాను. సిటీలో ఉంటే ఇంకా తప్పదు, మనకి ఇంకా అవే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇంకా అవే ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ నాకు, మా అత్తయ్య గారికి అండ్ పాపకి మిల్క్ రెడీ చేసేసానండి. కొంచెం పాపకి మిల్క్లో పసుపు వేస్తాను, మంచిది కదా అని. అత్తయ్య గారికి ఇక్కడ టీ ఇచ్చేసాను. న్యూలీ మామ్స్కి నాదొక సజెషన్ అండి. మ్యాక్సిమం అందరూ ఇది పాటిస్తూనే ఉంటారు. ఒకవేళ ఎవరైనా పాటించకపోతే ఈ టిప్ పాటించండి. మన ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు, తర్వాత రిలేటివ్స్ ఉంటారు, అత్తయ్య, చిన్నాన్నలు, పెదనాన్నలు ఉంటారు. పిల్లల్ని వాళ్ళతో ఎంగేజ్ చేస్తే కనుక మనకి కొంచెం ఫ్రీ టైం దొరుకుతుందండి. మన కోసం మనం మన టైం కేటాయించుకునే టైం మనకు దొరుకుతుంది. సో మీరు ఎవరైనా అలా పాటించకపోతే కనుక మీరు తప్పకుండా ఈ టిప్ని పాటించండి. వాళ్ళతో కనెక్ట్ చేయండి, వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసేటట్టు మనం పిల్లల్ని రెడీ చేయాలి. సో that మనకంటూ మన సెల్ఫ్ టైం మనం మెయింటైన్ చేసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుందని. ఈరోజు అయితే నేను లంచ్లోకి అరటికాయ కర్రీ చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు జస్ట్ వరినార్లు తీసే, ఇంట్లో వాళ్ళే వరినార్లు తీసే ప్రోగ్రాం కాబట్టి, ఇంట్లో వాళ్ళకే కాబట్టి అరటికాయ కర్రీ చేస్తున్నానండి. నాకు అరటికాయలో పెద్దగా వెరైటీస్ ఏమీ రావు. ఓన్లీ అరటికాయ కర్రీ అండ్ అరటికాయ ఫ్రై మాత్రమే వచ్చు. ఏమైనా మంచి రెసిపీస్ చూసి ట్రై చేసి మీకు వీడియో తీసి పెడతానండి చేసి. ఇంక ఇలా మొత్తం అయిపోయాక కర్రీ ప్రిపరేషన్ అంతా చేసేసుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ప్రిపరేషన్ చూపించడం లేదు. సో ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేశాను. అరటికాయ మరీ చిన్నగా కోసుకుంటే పేస్ట్లా అయిపోతుంది కదా, సో అలా కోసుకొని నేను ఇక్కడ చూసారా, ఇందాక పాప మాతో పాటు మిల్క్ తీసుకోలేదు, ఇప్పుడు కావాలని అడిగింది. అయితే పెద్ద గ్లాసులో ఇచ్చాను, మళ్ళీ గ్లాస్ మార్చి గాజు గ్లాసులో ఇచ్చాను, మళ్ళీ మార్చేసానండి. ఇంక ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయాక, కర్రీ అంతా కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక సింక్లో అది పడేసి నీట్గా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపం పెట్టుకొని పొలంకి వెళ్ళాలి కాబట్టి, బట్ మేము చేసేది ఏమీ ఉండదు, బట్ వెళ్ళి చూడడం. అమ్మ వాళ్ళకి కూడా ఉంది కానీ నేను పెద్దగా వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళలేదా అని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. సో ఇలా పువ్వులన్నీ కోసుకున్నానండి. ఎస్పెషల్లీ మా విలేజ్లో అయితే చక్కగా పువ్వు మొక్కలు ప్రతి ఇంటి ముందు ఉంటాయండి. మా ఇంటి ముందు కూడా ఉండేది. మొన్ననే ట్రూన్ చేసాము, వర్షాకాలంలో పురుగులు ఎక్కువ వస్తున్నాయని. చక్కగా అందరూ పెంచుకుంటారండి. అందరికీ ఒకరిని చూసి ఒకరికి బాగా ఇంట్రెస్ట్గా వచ్చింది అనుకుంటా. మ్యాక్సిమం మంచి మంచి వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి మా విలేజ్లో. సో ఇంక ఇక్కడ కన్నమ్మ నేను స్టార్ట్ అయిపోయామండి. మేక పిల్లల్ని చూసారా, ఇంకా వాటిని విడిచిపెట్టలేదు, ఫుడ్ కోసం అవి వెయిటింగ్. కన్నమ్మ అయితే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో వీటితో అయితే. అంటే పల్లెటూరులో ఉంటే ఇలాంటి కొన్ని కొన్ని బెనిఫిట్స్ వాళ్ళంతటా వాళ్ళకి మైండ్ డెవలప్మెంట్ అవుతుందని నేను ఫీల్ అవుతున్నానండి. సమ్టైమ్స్ మనం టెక్నాలజీ పరంగా కొంచెం బ్యాక్వర్డ్లో ఉన్నా కూడాను ప్రజెంట్ అంత టెక్నాలజీ ఆ వయసు పిల్లలకు అవసరం లేదని we are staying here. తను అండ్ తనకి తన గ్రాండ్ పేరెంట్స్తో కొంచెం ఎమోషనల్ బాండింగ్ కూడా పెంచే ప్రయత్నం. My favourite place అని చెప్పి ఒక వీడియో షార్ట్ పెట్టానండి. అక్కడ మా పొలాలన్నీ కనిపిస్తాయి. మా ఫ్యామిలీకి సంబంధించినవన్నీ ఒకే చోట ఉంటాయండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, కొన్ని రోడ్ సైడ్ ఉన్నాయి. సో దుక్కులు వేయించుకోవడం అన్నీ ఒకేసారి జరుగుతుందండి. ఒకరివి అయిపోయిన తర్వాత ఒకరివి, ఒకరివి అయిపోయిన తర్వాత ఒకరివి అలా హెల్ప్ చేసుకుంటారండి. మనకి ఇక్కడ అమౌంట్కి ఏమీ రారు, చక్కగా అందరికీ పొలాలు ఉంటాయి కాబట్టి ఒకరి దగ్గర హెల్ప్ చేస్తే ఇంకో దగ్గరకు వస్తారు. సో అలాగా మా బంధువులే అలాగా చేస్తారండి. ఇక్కడ కనిపిస్తున్న పొలం అయితే మా మామయ్య అందరికన్నా పెద్దతనండి. అతను మా పెద్ద మామయ్య గారు. ఎంత పెద్ద వయసు కానీ చక్కగా అన్ని పనులు చేసుకుంటారండి. చాలా పెద్దతను, కానీ పనులన్నీ నీట్గా అతనే చేసుకుంటారు. ముందే నారు తీసేయడం అయిపోయింది వాళ్ళది కాబట్టి ఫస్ట్ మా పెద్ద మామయ్య గారు వాళ్ళది నారు వేసేస్తారండి. తర్వాత అన్నీ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేస్తారండి. మొత్తం కంప్లీట్ అవ్వడానికి 2 డేస్ పడుతుంది. అందుకే నేను day 1 day 2 కింద పెడుతున్నాను వీడియోస్. ఎండ్ వరకు చూడండి. I hope మీకు నచ్చుతుంది. చూసారా వరిదుబ్బులు అలా తెచ్చుకొని మొత్తం పొలం మొత్తం స్ప్రెడ్ చేస్తారు. అలా అయితే నారు వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ పైప్ అది పెట్టుకొని ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేరే పొలంలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇంకో పొలంలో వాటర్ తక్కువ ఉన్నాయి. ఇక్కడ కన్నమ్మ చూసారా అసలు వాళ్ళ అత్తయ్యతో, ఆవిడ మా చిన్న మరదలండి. చక్కగా తనతో కూడా మంచి బాండింగ్ ఉంది మా కన్నమ్మకి. కన్నమ్మ అక్కడ ఆడుకుంటున్న పొలం అయితే మా పెద్ద బావగారిది. అక్క అయితే పాపం ఒక్కరిదే తీసుకుంటుంది. ఇక్కడ పెదమామయ్య వాళ్ళ పొలంలో అయిపోతే నెక్స్ట్ వచ్చి అక్కడ నార్లు తీయడం తనకి హెల్ప్ చేస్తారండి. ఒకటి కంప్లీట్ అయిపోతే బెటర్ కదా, మంచి రోజు కాబట్టి. కన్నమ్మ అయితే చూసారా ఎట్టకేలకి దిగిపోయిందండి పొలంలోకి. అస్సలు ఒప్పుకోలేదు, నేను దిగుతా దిగుతా అని మారం చేసింది. ఇంకా మంచిదే కదా సాయిల్ అని చెప్పి ఇంకా దింపానండి. ఇక్కడ వచ్చేసి నేను కూడా మా అత్తయ్య వాళ్ళకి కొంచెం నారులు తీయడంలో హెల్ప్ చేశాను. ఇది మా వరి నారు. మా అత్తయ్య, మా చిన్నత్తయ్య గారు, తర్వాత మా వదిన తీస్తున్నారండి. ముగ్గురు కలిసి అక్కడ మొత్తం ముందు తీస్తున్నారు కదా, వాళ్ళంతా కంప్లీట్ అయిపోయాక మా దగ్గర వచ్చి తీస్తారండి. ఎందుకంటే కొంచెం పెద్దగా మడి పోసారు, ఆకు పోసారు. చూసారా మా అత్తయ్య గారు ఎలా స్టూల్ వేసుకొని తీస్తున్నారు. ఇదండి నారు. మన ఇలా నారుని ఈతరమ్మలతో టై చేస్తారండి. కన్నమ్మ చూసారా అసలు దాని సరదా ఏంటో, అసలు దాన్ని ఆడుకోవడం ఏంటో, చాలా బాగా ఎంజాయ్ చేసింది. కన్నమ్మ పొలంకి వెళ్ళడం ఒక ఫెస్టివల్ లాగా అందరికీ అనిపించిందండి. అమ్మాయి కదా, బాగా ప్యాంపర్ చేస్తారు, బాగా ప్రేమగా చూసుకుంటారు కన్నమ్మనైతే మాత్రం. అందరూ వాళ్ళ అత్తయ్యలు, నానమ్మలు కన్నమ్మని పిలవడం, తను వాళ్ళందరినీ చూడడం, మాట్లాడడం, ఇలా ఆడుకోవడం అంతా నాకు చాలా బాగా అనిపించిందండి. అదంతా నార్లు తీస్తున్నారు. ఈరోజు నార్లు తీసే రోజు కాబట్టి రేపటికల్లా ఇంకా నారు వేయడం అయిపోతుందండి మా పొలంలో కూడా. ఇంకా మేము అటు నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోయే దారిలో ఇంక ఇక్కడ మా పెద్దమామయ్య గారు వాళ్ళ పొలం అని చెప్పాను కదా, చక్కగా చూసారా సగం అయిపోయింది. కన్నమ్మ మళ్ళీ దిగుతా అని మారం చేసింది. ఇంకా తప్పేది లేక వాళ్ళ అత్తయ్య గారు అయితే ఇంకా మళ్ళీ దించారు కన్నమ్మని. చాలా ఎంజాయ్ చేసింది day 1 అయితే. సో నెక్స్ట్ day 2 video మళ్ళీ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది మామయ్య గారు వాళ్ళదైతే.